హాయ్ ఫ్రెండ్స్, 2 డేస్లో వినాయక చవితి కదా, సో వినాయక చవితి రాబోతుంది. ఎక్కడ పడ్డా వినాయకుడిని వివిధ రూపాల్లో అయితే స్వామివారిని తీసుకొచ్చి అలంకరించి పూజలు అయితే చేసుకుంటారు కదండి. మా ఊరికి వినాయక చవితి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే వినాయక చవితి తర్వాతే అమ్మవారి చాటింపు అంటే పోలేరమ్మ తల్లి జాతరకు సంబంధించిన చాటింపు అయితే జరుగుతుంది. కానీ ఈసారి అయితే మాత్రం వినాయక చవితి రోజే మా ఊర్లో మొదటి చాటింపు అయితే పోలేరమ్మ తల్లిది అయితే వేస్తారనమాట. నెక్స్ట్ బుధవారం పోలేరమ్మ తల్లి జాతరకు సంబంధించిన రెండో చాటింపు అయితే ఉంటుంది. ఆదివారం ఘట్టం అయితే తిరుగుతుంది. ఆదివారం నుంచి మంగళవారం అయితే ఘటం కుండలు అయితే దిగుతాయి అన్నమాట. బుధవారం అమ్మవారి బొమ్మ కుమ్మరి వీధిలో అయితే అమ్మవారి బొమ్మ అయితే చేస్తారు. గురువారం చాకల వీధికి తీసుకొచ్చి అమ్మవారిని గుడి దగ్గర అయితే అందరికి దర్శనార్థం అయితే ఉంచుతారనమాట. గురువారం మధ్యాహ్నం అమ్మవారిని ఊరేగింపు చేసి నిమజ్జనం అయితే చేస్తారు. నిజంగా అమ్మవారు ఎంత పవర్ఫుల్ అంటే మన కష్టాలు, కోరికలు, బాధలు అన్నీ తీరుస్తారనమాట. అన్ని ప్రాబ్లమ్స్ అనేది పోలేరమ్మ తల్లిని నమ్ముకుంటే అన్నీ పోతాయండి. నిజంగా చిన్నపిల్లలకి ఆ టైంలో చాలామంది నా కుడుములు అయితే పోస్తారంట. అమ్మవారికి అలా పోయడం వల్ల మాటలు అయితే వస్తాయి అని చెప్పేసి నమ్ముతారు. పోలేరమ్మ తల్లికి ఆ రోజు పొట్టెల్ని, కోళ్ళని అయితే కోస్తారనమాట. ఆ 2 రోజులు పోలేరమ్మ తల్లి జాతర అప్పుడు ఊరంతా అయితే పండగలా ఉంటుంది. ప్రతి వాళ్ళ ఇళ్ళలోనూ వాళ్ళ రిలేటివ్స్ అనేవాళ్ళు కన్ఫామ్గా ఖచ్చితంగా వస్తారండి. నిజంగా చాలా జాతర అనేది ఒక పండగ కంటే గొప్పగా జరుగుతుందన్నమాట. ఈ జాతర అనేది మా ఊరికి ఒక ప్రాణం లాంటిది. వీడియోస్ కనుక మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే మేమైతే ట్రై చేస్తామన్నమాట. మేమైతే కొత్తగా శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చుంటే నాకైతే కామెంట్ చేయండి. Thank you so much.